ఇక విదేశాలకు సీఎం రేవంత్ పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా టూర్. అమెరికా, దక్షిణ కొరియాలో పర్యటన, ఆర్థిక సాయంపై ప్రపంచ బ్యాంకు టీంతో భేటీ, సిటీ డెవలప్మెంట్, మూసీ అభివృద్ధిపై ఫోకస్, IT industries రంగాలపైన ప్రతినిధులతో చర్చలు. పది రోజుల టూర్కు బయలుదేరిన ముఖ్యమంత్రి పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి విదేశీ పర్యటన చేపట్టారు. అందులో భాగంగా శనివారం ఉదయం హైదరాబాద్ నుంచి బయలుదేరి వెళ్లారు. పది రోజుల పాటు అమెరికా, దక్షిణ కొరియా దేశాల్లో పర్యటించనున్నారు అంటూ ఇక పెట్టుబడులను ఆకర్షించడానికి లక్ష్యంగా పెట్టుకున్నటువంటి టూరు అమెరికా, దక్షిణ కొరియాలో పర్యటించనున్నాడు. మరిగా అక్కడ ఏం మాట్లాడతాడు? మరి గతంలో మాట్లాడిన మాటలే మాట్లాడతాడా, లేదంటే అప్పుడు మాట్లాడిన ఇంగ్లీష్ స్పీచ్లు కొన్ని ఉన్నాయి, అవి విపరీతంగా ట్రోల్ అయినాయి, విపరీతంగా షేర్ చేసుకున్నారు. మరి అదే సందర్భం వస్తుందా, లేదంటే కొంచెం డెవలప్ అయిందా? మరి ఎన్ని పెట్టుబడులు తీసుకొస్తాడు? సరే, ఇంగ్లీష్ ఏముందని నిన్న కూడా అన్నాడు, అసెంబ్లీలో కూడా ఏమన్నాడు, ఎహాగా ఇంగ్లీష్ ఏమున్నది, కడ్రాయర్లు అమ్ముకుంటాడు కూడా మాట్లాడుతుంటది, పెద్ద విషయ విషయమే కాదు, ktr కంటే గొప్పగా మాట్లాడిండు ఆ పిల్లగాడు, అట్లాంటప్పుడు మాట్లాడు వేరు తెలివి వేరు అని చెప్పిండని ఆ ఉదాహరణ తీసుకొచ్చాడు. అసెంబ్లీలో ఇంగ్లీష్ కాదు కావాల్సింది తెలివి అని చెప్పడానికి తీసుకొచ్చినటువంటి ఉదాహరణ ఆ కడ్రాయర్లు అమ్మే పిల్లగాడు అని చెప్పి చెప్పిండు. సో ఇక్కడ కూడా అంతే. ఇక మరి తీసుకొస్తాడా, ఎన్ని తీసుకొస్తాడు? పోయినందుకు మరి నిజంగా నిజంగా ఈ రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఆయన పర్యటన ఉంటుందా ఉండదా అనేది మనకు వచ్చిన తర్వాత ఆ లెక్కలను బట్టి, వచ్చే కంపెనీలను బట్టి, ఆ లెక్కలను బట్టి తెలుస్తుంది. ఎందుకంటే నరేంద్ర మోదీ గారు అదానికి అంబానికి దోష పెడుతున్నారని చెప్తా ఉంటాడు, మళ్ళీ అంటే అది పార్టీ స్టాండ్ అది. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే అక్కడేమో రాహుల్ గాంధీ చెప్పేదేమో ఇట్లా అదానికి అంబానికి దోష పెట్టనీకే ఈ ప్రయత్నం చేస్తా ఉంటాడు నరేంద్ర మోదీ, ఈ దేశ ప్రధాని అని చెప్తాడు. కానీ ఇక్కడికి వస్తే వీళ్ళు మళ్ళీ చేసుకునే ఒప్పందాన్ని వాళ్ళతోనే, అదాని కంపెనీలతోనే, అంబానీ కంపెనీలతోనే. అది రేవంత్ రెడ్డి. అందుకే వీళ్ళు కూడా అడిగారు, బీఆర్ఎస్ వాళ్ళు కూడా, రేవంత్ రెడ్డి అసలు నీ స్టాండ్ ఏంది? ఒక పక్క మీ జాతీయ అధ్యక్షుడు అంటే ఆయన అయితేనేమో మీ జాతీయ అధ్యక్షుడు కాదు, సారీ, మీ ఎంపీ రాహుల్ గాంధీ మీ అగ్రనేత, ఆయననేమో అదానికి అంబానీకి దోష పెడతా ఉన్నాడు, వాళ్ళకి సంబంధించినటువంటి కార్పొరేట్ లోన్లను మాఫీ చేస్తా ఉన్నాడు, వాళ్ళకి ఎన్నో రిబేట్లు ఇస్తా ఉన్నారు, వాళ్ళకి ఎంతో బెనిఫిట్ చేస్తా ఉన్నాడు నరేంద్ర మోదీ అని ఒక పక్క ఎత్తు. మరి నువ్వు మాత్రం వాళ్ళతో ఎందుకు ప్రయత్నం చేస్తా ఉన్నావు ఇక్కడ పెట్టుబడులు తీసుకురావడానికి అలా కంపెనీలకు అని చెప్పి వీళ్ళు అంటా ఉన్నారు. సో మరి ఏ ప్రయోజనాల కోసం, ఎవరి ప్రయోజనాల కోసం ఏం జరుగుతోంది, మరి తీసుకొచ్చిన తర్వాత ఆ లెక్కలేందో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను నేను.